హలో ఫుడీస్, ఈ రోజు అయితే మనం ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే పెసరి గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. నూనె అస్సలు పీల్చవు. ముందుగా ఐదారు గంటలు నానబెట్టుకున్న ముడి పెసాలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న పెసాలను కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోవాలి. దానిలో మిర్చి, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ని మిక్సీ చేసుకున్న పెసాలలో వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోకే కరివేపాకు, పసుపు, ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలోకి నూనె తీసుకొని బాగా కాగిన తర్వాత గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోండి. ఇవి ఎర్రగా క్రిస్పీగా వేసుకోండి. మీరు ఒక్కసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. చాలా ఈజీ కూడా చేయడం. నూనె చాలా వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో తగ్గించి గారెలను వేసి ఎర్రగా వేయించుకోండి. నూనె అస్సలు పీల్చదు. చాలా బాగుంటాయి, క్రిస్పీగా చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా.
క్రిస్పీగా ఉంటే పెసాలతో గారెలు రెడీ. నచ్చిన వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.